నమ్మకమే దైవం. ఏదైనా ఓ పనిని తలపెట్టినప్పుడు దాన్ని సాధించి తీరాలి అనే కోరిక ఆరంభంలో అందరిలోనూ ఒకేలా ఉంటుంది. సాధ్యాసాధ్యాలు అనుభవంలోకి వచ్చేసరికి మధ్యలో జారిపోయేవాళ్ల సంఖ్యే ఎక్కువ. తుది వరకు పోరాడేవాళ్లను వేళ్ల మీద లెక్కపెట్టవచ్చు. అందుకేనేమో అసలు ప్రయత్నించని వారిని అధములని, ప్రయత్నించి ఏదో ఒక వంకతో ఆ ప్రయత్నం నుంచి విరమించుకునేవాళ్లను మధ్యములని, చివరి వరకు ప్రయత్నించి ఫలితాన్ని రాబట్టేవారిని ఉత్తములు అని పండితులు అభివర్ణించారు. కార్యసాధకులకు కావలసిందల్లా కాసింత ఆత్మవిశ్వాసం, పట్టుదల. పట్టుదల ఉన్నా ఆత్మవిశ్వాసం లేకుంటే నిష్ప్రయోజనమే. మొక్కవోని ఆత్మవిశ్వాసంలోనే పట్టుదల, సహనం, ఇంద్రియ నిగ్రహశక్తి ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. ఒక సర్వసంగ పరిత్యాగి 6 నెలల పాటు కఠోర తపస్సు చేసిన దైవానుగ్రహం కలగకపోవడం వల్ల కలత చెంది తన ప్రయత్నంలో లోపమేమైనా ఉందేమో అని అన్వేషణలో పడ్డాడు. ఆ అడవిలో కొంత దూరం ప్రయాణించేసరికి అతడికి చెట్టుచాటున నక్కి ఉన్న ఓ కిరాతుడు కనిపించాడు. ఏం చేస్తున్నావని తాపసి అడిగాడు. ఏదైనా జంతువో పక్షో దొరక్కపోదా అని మాటువేసి చూస్తున్నా సామీ అన్నాడు వేటగాడు వినయంగా. చీకటి పడడంతో ఇద్దరూ కిరాతుడి గుడిసెకు చేరుకున్నారు. రోజూ ఉదయాన్నే అతడితో అడవికి వేటకి వెళ్లడం, గంటల తరబడి మాటు వేయడం, ఏదీ దొరకక వట్టి చేతులతో తిరిగి రావడం నిత్యకృత్యమైపోయింది. కాని ఏ రోజూ ఆ కిరాతుడి మొహంలో నిస్పృహగాని నిరాశగాని ఇసుమంత కూడా కనిపించలేదు తాపసికి. ఏ రోజుకారోజే ఎంతో ఉత్సాహంగా ఉదయాన్నే వేటకు బయలుదేరి ఏ పక్షి జంతువు దొరకకపోయినా కులాసాగా ఇంటికి చేరుతున్న కిరాతుడి మొహం చూసి తాపసికి మతిపోయింది. ఇక ఉండబట్టలేక వాడిని ఓ రోజు నిలదీశాడు. నీకు అలా రోజంతా మాటువేసి నిరీక్షించినా ఒక్క జంతువుగాని కనీసం ఓ పక్షిగాని వేటకు దొరకటం లేదు కదా, మరి నీకు కొంచెం కూడా బాధగా లేదా? బతుకు తెరువుకు వేరే మార్గం ఎంచుకోలేకపోయావా?
దానికి వేటకాడు, భగవంతుని దయ నామీద ఏనాడుంటుందో ఆనాడే ఏట. నాకు ఏదీ దొరకని నాడు నాపై సామికి దయ కలగలేదు అని అనుకుంటా అన్నాడు నవ్వుతూ. తాపసికి తన సాధనలో లోపమేంటో కొంత అర్థమైంది. సందేహాన్ని పూర్తిగా నివృత్తి చేసుకోవడానికి మళ్లీ ప్రయాణం మొదలుపెట్టాడు. మధ్యాహ్న వేళకు ఓ సరస్సు చేరుకున్నాడు. దాహార్తితో ఉన్నప్పటికీ అతణ్ణి అక్కడి దృశ్యం కట్టిపడేసింది. సరస్సు ఒడ్డున నీళ్లు తాగడానికి వచ్చిన ఓ నక్క నీటిలో తన ప్రతిబింబం చూసుకొని మరో జంతువేదో అనుకుని భయపడి కొంత దూరం పారిపోయి మళ్లీ ఒడ్డుకు వస్తోంది. ఇలా 2-3 సార్లు జరిగాక ఒక్క ఉదుటున నీటిలోకి దూకేసింది. నీటిలో అంతవరకు నిశ్చలంగా ఉన్న దాని ప్రతిబింబం చెల్లా చెదురై నీటిలో మాయమైపోయింది. నక్క ధైర్యంగా హాయిగా దాహం తీర్చుకుంది. ఆ దృశ్యంతో తాపసికి పూర్తిగా జ్ఞానోదయమైంది. తాను ఎంతో నిష్టగా తపమాచరించినా ఆ వేటగాడికున్న సహనం, అంతకంటే ముఖ్యంగా అతడి అచంచల ఆత్మవిశ్వాసం తనకు కొరవడ్డాయని అర్థమైంది. దైవానుగ్రహం ఉన్నప్పుడే కార్యసిద్ధి కలుగుతుందని ఇన్నాళ్ళు తనకు స్ఫురించనందుకు సిగ్గుపడ్డాడు. ఇప్పుడీ నక్కలాగే తాను కూడా ఆధ్యాత్మిక చింతన అనే సరస్సులోకి దిగకముందు నేను, నాది అనే భావంతోనే ఉండేవాడు. కఠోర తపమాచరించినా తన అస్తిత్వాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. కాని పరిపూర్ణ ఏకాగ్రతతో, ఆత్మవిశ్వాసంతో భగవద్ధ్యానంలో మునిగేవాడికి సర్వం భగవత్స్వరూపమేనని తెలిసివచ్చింది. తనను తాను శోధించుకున్నవాడికి తన బలాలు, బలహీనతలు అవగతమవుతాయి. బలాలను బలోపేతం చేసుకుని బలహీనతలను అధిగమించడమే ఆత్మవిశ్వాసం. ఆ ఆత్మవిశ్వాసంతో తనను తాను ఆవిష్కరించుకున్నవాడికి సాక్షాత్కరించేదే బ్రహ్మస్వరూపం.